ఇంటిదగ్గరే ఉండి బైబిల్ నేర్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? బైబిల్ని బాగా చదవాలని, బాగా తెలుసుకోవాలని ఒకవేళ మీరే గనక ఆశపడుతున్నట్లయితే Holy Christ Bible College తరపు నుంచి ఫిఫ్టీన్త్ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాం. November first twenty twenty five నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతుందండి. కాబట్టి ఎవరైతే ఆసక్తి కలిగి మేము కాలేజీలకు వెళ్ళి జాయిన్ అయ్యి నేర్చుకోలేము, కానీ ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా మేము నేర్చుకోగలము అని ఒకవేళ మీరే గనక ఈ ఆలోచన కలిగి ఉంటే ఈ Holy Christ Bible College is the right place for you. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్స్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. October twenty fifth is the last registration date. కాబట్టి స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్స్ని కాంటాక్ట్ అయ్యి రిజిస్టర్ చేసుకోండి. ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక ఆహ్వానం. బైబిల్ని నేర్చుకోవాలి, బైబిల్ని తెలుసుకోవాలని అనుకుంటే ఇది మంచి ప్లాట్ఫామ్ అండి మీకు. కాబట్టి ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అనేకమైన విలువైన సంగతులతో, బైబిల్లో ఉన్న శ్రేష్టమైన సంగతులతో దీవించబడతారు. అట్టి కృప ఆ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.